అవినీతి నిరోధక శాఖ వారోత్సవాలు డిసెంబర్ 7 నుంచి 9 వరకు జరుగుతున్నాయని karimnagar ఏసీబీ డిఎస్పీ విజయ్ కుమార్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా karimnagar ఏసీబీ డిఎస్పీ విజయ్ కుమార్ మాట్లాడుతూ లంచం ఇవ్వడం తీసుకోవడం నేరమన్నారు. ఎవరైనా లంచం అడిగిన వెంటనే 1064కు కాల్ చేయాలని పేర్కొన్నారు. దీంతో పాటు ప్రత్యేక QR code కూడా ఇవ్వడం జరిగిందన్నారు. ఎవరైనా లంచగొండు అధికారులు డిమాండ్ చేస్తే ఏసీబీ అధికారులను సంప్రదించాలని పేర్కొన్నారు. 2025 సంవత్సరంలో 25 ట్రాప్స్ చేశామన్నారు. ఇవే మరికొన్ని చేశారు. అయితే మొత్తం 32 ట్రాప్ కేసులు చేశామన్నారు. తెలంగాణ వ్యాప్తంగా karimnagar ఏసీబీ శాఖనే నెంబర్ 1గా ఉందన్నారు. ప్రజల సహకారంతో అవినీతి అధికారులను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లోనూ ఇదే తరహాలో ప్రజలు సహకరించగలరని సూచించారు.
ఉమ్మడి karimnagar జిల్లాలో మన వాళ్ళు కొంచెం ప్రెస్ మీట్ చేసి మేము చేసిన కార్యక్రమాలు అంటే ట్రాప్స్ మరియు అవినీతి నిరోధక శాఖకు సంబంధించి మేము ఏం చేశాము అనే దాని విషయంలో, మరియు రాబోయే ఈ సంవత్సరం వచ్చే సంవత్సరంలో మనం బాధ్యతగా ఏమేమి చేయాలి, మన karimnagar నగరవాసులు మన ఈ karimnagar ఉమ్మడి జిల్లాలో యాంటీ కరప్షన్ గురించి, కరప్షన్ నిర్మూలించడానికి కోసము మనం చేయవలసిన, పబ్లిక్ చేయవలసిన బాధ్యతలు ఏంటి, దాని గురించి వివరించడానికి కోసం మిమ్మల్ని ఈరోజు పిలవడం జరిగింది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ లంచం ఇవ్వడము తీసుకోవడము నేరము. దానికోసము మన టోల్ ఫ్రీ నంబర్ 1064ని పబ్లిక్లోకి తీసుకెళ్ళడానికి, ఇంకోటి QR code కూడా ఇచ్చేశారు. ఇప్పుడు QR code scan చేస్తే చాలు, డైరెక్ట్ కంట్రోల్ రూమ్కి, మన హైదరాబాద్లో ఉన్న పోలీస్ ఏసీబీ కంట్రోల్ రూమ్కి వెళ్ళిపోతుంది. ఆడికి వెళ్ళిపోయి అక్కడి నుంచి కన్సర్న్ డిస్ట్రిక్ట్స్కి మాకు ఏ ఏ డిస్ట్రిక్ట్లో ప్రాబ్లం ఉందో ఆ కన్సర్న్డ్ SHO గారికి మాకు పంపిస్తారు, ఫోన్ కాల్ పంపిస్తారు, ట్రాన్స్ఫర్ చేస్తారు. దాని విషయంలో మేము స్పందించి.